నెల్లూరు నగరంలోని వీఆర్సీ మైదానంలో ఈ రోజు మెగా డాగ్ షోని కమిషనర్ వికాస్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. వివిధ రాష్ట్రాలు, వివిధ ప్రదేశాల నుండి వివిధ జాతులు సంబంధించిన శునకాలు ఇక్కడ ప్రదర్శనకు రావటం జరిగింది. ఈ కార్యక్రమానికి నెల్లూరు ప్రజలు, పెద్దలు, పిల్లలు సందర్శించడం జరిగింది.
ప్లీజ్ ఆ కార్ని వాలంటీర్స్.
బ్రీడ్ ఇది?
మాల్తీస్.
మాల్తీస్. ఎంత దీని వయసు ఎంత ఉంటుంది?
వాలంటీర్స్ కి గమనిక, మీకు అలాట్మెంట్ చేసిన ప్లేసులో చూడండి.
6 years. ఇది ఎట్లా, ఇండియా బ్రీడా, అవుట్ ఆఫ్ బ్రీడా? Germany breed.
దయచేసి కొద్దిసేపట్లో మన కార్యక్రమం ప్రారంభమవుతుంది.
అంటే హైట్ రాదా? అంతే ఉంటుంది అది? అంతే హైట్. అంటే లైఫ్ మొత్తం అదే హైట్లోనే ఉంటుంది.
ఎవరికి అసైన్మెంట్ చేసిన వాళ్ళు ఉన్నటువంటి వాలంటీర్స్ అక్కడే ఉండండి.
కాస్ట్ ఎంత ఉంటుంది సుమారు? లక్ష రూపాయలు. ఫుడ్ దానికి ఎలాంటి ఫుడ్ పెట్టాల్సి వస్తుంది జనరల్గా?
వాలంటీర్లు అందరూ కూడా నెల్లూరు కార్పొరేషన్ కమిషనర్ వారు, ఐఏఎస్ ఆఫీసరు వారు ప్రతి ఒక్క
ఏం బ్రీడ్ ఏంటి ఇది? షిట్జూ కదా? ఎంత దీని వయసు?
దీని వయసు
మంత్సా లేకపోతే ఇయరా?
ఇయర్.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఈ కెనాల్? ఆహా, ఓకే ఓకే. దీని వయసు ఎంత ఉంటుంది?
Present 12 months.
12 months. ఇది బ్రీడ్ ఎక్కడ? ఇది ఇండియా బ్రీడా, వేరే స్టేట్ బ్రీడ్, కంట్రీ బ్రీడ్?
లేదు, వేరే వేరే కంట్రీ.
ఎంత ఉంటుంది దీని ప్రైస్ సుమారు?
1 lakh. Around 1 lakh దాకా.
1 lakh. Food ఎలాగా, జనరల్ ఫుడ్ అయినా లేకపోతే
జనరల్ ఫుడ్ వాడుతున్నాం, రాయల్ కెనాల్ అవి.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా నెల్లూరే.
నెల్లూరు. లొకేషన్?
ఇక్కడే.
ఓకే, మీ పేరు?
సతీష్.
సతీష్. మీ దగ్గర ఇలాంటివి ఏమున్నాయి ఇంకా? ఇట్లాంటి బ్రీడ్స్ ఇంకేమైనా ఉన్నాయి?
ఇవి సిజ్జూస్ ఉన్నాయి.
సుజూస్.
సిజ్జూస్, బేగల్స్.
బీగల్స్. ఎంత దీని వయసు ఎంత?
3 years.
3 years. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వేదాయపాలెం.
వేదాయపాలెం. దీనికి ఎట్లా మెయింటెనెన్స్ ఎలాగా ఫుడ్?
ఫుడ్ మెయింటెనెన్స్ ఏం పెద్ద ఉండదు.
ఏముండదు.
హెయిర్ మెయింటెనెన్స్ కూడా ఏముండదు.
ఓకే, ఫ్రెండ్లీ డాగ్.
నార్మల్ ఇంట్లో ఫీడింగ్ పెట్టుకోవచ్చు.
ఇంట్లో ఫీడింగ్ పెట్టుకోవచ్చు.
ఇంట్లో ఫీడింగ్.
ఎప్పటి నుంచి మీరు ఈ డాగ్ని మీరు పెంచుతున్నారు?
ఈ డాగ్ 3 ఇయర్స్ నుంచి, బట్ నేను ఫీల్డ్లోకి వచ్చి 10 ఇయర్స్ నుంచి.
10 ఇయర్స్ నుంచి ఉన్నారు. మీ పేరు?
రామ్.
దీని వయసు ఎంత ఉంటుంది?
Present 12 months.
12 months. ఇది బ్రీడ్ ఎక్కడ? ఇది ఇండియా బ్రీడా, వేరే స్టేట్ బ్రీడ్, కంట్రీ బ్రీడ్?
లేదు, వేరే వేరే కంట్రీ.
ఎంత ఉంటుంది దీని ప్రైస్ సుమారు?
1 lakh. Around 1 lakh దాకా.
1 lakh. Food ఎలాగా, జనరల్ ఫుడ్ అయినా లేకపోతే
జనరల్ ఫుడ్ వాడుతున్నాం, రాయల్ కెనాల్ అవి.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా నెల్లూరే.
నెల్లూరు. లొకేషన్?
ఇక్కడే.
జరగదు, ఈజీ మెయింటెనెన్స్.
ఓకే, మీ పేరు?
సతీష్.
సతీష్. మీ దగ్గర ఇలాంటివి ఏమున్నాయి? ఇంకా ఇట్లాంటి బ్రీడ్స్ ఇంకేమైనా ఉన్నాయి?
ఇవి సిజ్జూస్ ఉన్నాయి, సిజ్జూస్ బీగల్స్ ఉన్నాయి.
సుజూస్. బీగల్స్. ఎంత దీని వయసు ఎంత?
3 years.
3 years. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వేదాయపాలెం.
వేదాయపాలెం. దీనికి ఎట్లా మెయింటెనెన్స్ ఎలాగా ఫుడ్?
ఫుడ్ మెయింటెనెన్స్ ఏం పెద్దగా ఉండదు, హెయిర్ మెయింటెనెన్స్ కూడా ఏముండదు.
ఏముండదు. ఓకే, ఫ్రెండ్లీ డాగ్.
నార్మల్ ఇంట్లో ఫీడింగ్ పెట్టుకోవచ్చు.
ఇంట్లో ఫీడింగ్ పెట్టుకోవచ్చు.
ఇంట్లో ఫీడింగ్
ఎప్పటి నుంచి మీరు ఈ డాగ్ని మీరు పెంచుతున్నారు?
ఈ డాగ్ 3 ఇయర్స్ నుంచి, బట్ నేను ఫీల్డ్లోకి వచ్చి 10 ఇయర్స్ నుంచి.
10 ఇయర్స్ నుంచి ఉన్నారు. మీ పేరు?
రామ్.
రా.
నేచర్ బామ్మ.
దీని వయసు ఎంత ఉంటుంది?
13 మంత్స్.
ఏ కంట్రీ ఇది బ్రీడ్?
ఇది థాయిలాండ్ నుంచి.
థాయిలాండ్. కాస్ట్ ఎంత ఉంటుంది దీనిది?
అండి, బ్రీడ్ని బట్టి ఉంటుందండి.
ఓకే, దీని కాస్ట్ ఎంత ఉంది అప్రోచ్?
1 lakh వరకు.
1 lakh. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకలూరుపేట.
చిలకలూరుపేట. మీ పేరు?
రాజేంద్ర కుమార్.
వాళ్ళు ఇస్తా ఉంటారు కదా, ఇస్తున్నా. ఏ అది ఇచ్చేసి పో.
ఎవరికి కట్టాలి?
ఏడు కట్టేదానికి.
ఇక్కడ రిసెప్షన్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాను.
గెస్ట్గా విచ్చేసినటువంటి మన నెల్లూరు కమిషనర్ గారికి స్వాగతం, సుస్వాగతం. గెస్ట్గా విచ్చేసినటువంటి మన నెల్లూరు కమిషనర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
దయచేసి
స్టార్ట్.
Okay sir.
అందరికీ నమస్కారం. నేను మున్సిపల్ కమిషనర్ వికాస్ వనవట్ మీ అందరితో మాట్లాడుతున్నాను. ఇక్కడ ఈరోజు చాలా మంచి రోజు, చాలా సంతోషము. ఇక్కడ విఆర్సి గ్రౌండ్లో ఒక డాగ్ షో కండక్ట్ చేస్తున్నారు మన కెనల్ క్లబ్ వాళ్ళు. ప్రెసిడెంట్ is Bobili గారు అండ్ మన రిటైర్డ్ జడ్జ్ గారు కూడా ఉన్నారు. అందరూ ఇక్కడ చాలా మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. Dog show and all the different breeds, ఆ బ్రీడ్ మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా రింగ్ లోపల పర్ఫార్మెన్స్ చేస్తారు, ఆ తర్వాత డాగ్ బిహేవియర్ ఎలా ఉంటుంది, డాగ్కి మెయింటెనెన్స్ ఎలా చేస్తున్నారు మొత్తం. అంటే ఆ బేసిస్ మీద అంటే ఈరోజు ఇక్కడ చిన్న కాంపిటీషన్ మనం చెప్పలేము. అంటే mostly friendly comparisons and who is doing better, అది జస్ట్ మనం ఒక బేసిక్ ఫ్రెండ్లీ నేచర్తో చేస్తున్నాము. So it is a very good thing. Last 30 years నుండి చేస్తున్నారు ఇక్కడ అండ్ విఆర్సీ గ్రౌండ్ లాస్ట్ 8 ఇయర్స్ నుండి చేస్తున్నారు. సో నేను కూడా ఈరోజు వచ్చాను ఇక్కడ and I felt very happy and all the owners of the dogs and everybody are very happy. వాళ్ళు కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. నేను ఆల్మోస్ట్ అందరితో కలిశాను. అండ్ అదర్ then that మన స్పాన్సర్స్ కూడా ఉన్నారు ఇక్కడ ఎగ్ ఇవ్వడానికి, తర్వాత bikes and all, so many different small stalls are also there. So it's a very healthy atmosphere and people are also in huge number. దాదాపు 200 dogs have come, 200 owners have come. Other than that, people are also in huge number. So very very good program and whoever is watching right now, మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇప్పుడు ఇంకా 2-3 అవర్స్ ఇక్కడ ప్రోగ్రామ్ ఉంటుంది, మీరు ఖచ్చితంగా రావాలి. ఈవినింగ్ వరకు ఉంటుంది ప్రోగ్రామ్, 5 దాకా ఉంటుంది. సో మీరు ఈవినింగ్ వరకు ఇక్కడ వస్తే అంటే మీకు కూడా బాగా ఎక్స్పీరియన్స్.
సంయుక్త సంచాలకులు యానిమల్ హస్బెండరీ, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా. ఈరోజు మనకు విఆర్సి గ్రౌండ్లో కెనెల్ క్లబ్, నెల్లూరు కెనెల్ క్లబ్ తరఫున ఈ మెగా డాగ్ షో జరుగుతుంది. దీనికి పశుసంవర్ధక శాఖ టెక్నికల్ సపోర్ట్ ఇస్తుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరము ఇక్కడ మన డిప్యూటీ డైరెక్టర్ వెంకటస్వామి రెడ్డి గారు, మిగతా క్లబ్ ప్రెసిడెంట్, మిగతా మెంబర్స్ అందరూ యాక్టివ్గా పాల్గొని ఈ కెనెల్ క్లబ్ ద్వారా మెగా డాగ్ షో చేస్తున్నారు. దీంట్లో ఈరోజు దగ్గర రమారమి ఓ 300 వరకు ఈ వివిధ రకములైన 30 జాతుల బ్రీడ్స్ పాల్గొంటాయి. కాబట్టి ఈ నెల్లూరు పుర ప్రజలకంతా విన్నపం ఏమంటే, అందరూ ఈ వారి వారి పెట్ డాగ్స్ను, మిగతా ఎనిమల్స్ను, పెట్ ఎనిమల్స్ను దీంట్లో ఈ షోలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. అందరూ పాల్గొని ఈ షోను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ షో నిర్వహిస్తున్నందుకు ఈ నిర్వాహకులకు ధన్యవాదాలు.